Hydra bogus. ఈ Hydra అనేది పెద్ద బోగస్. ఎట్లా బోగస్ అనేది నేను ఇప్పుడు మీకు కొన్ని అంశాలను వివరిస్తా. ఇది కేవలము కొంతమందిని టార్గెట్గా చేసుకొని పనిచేస్తున్నట్టుగా కనపడతా ఉంది. నిన్న మేము అదే సున్నం చెరువు దగ్గరికి పోయినాము కవర్ చేసేందుకు. ఇక్కడ ఉన్నటువంటి పేదల గుడిసెలు కూలగొట్టిర్రు, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్లు కూలగొట్టిర్రు. కానీ ఆ పక్కనే ఉన్న విల్లాలను ముట్టుకోలే, వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఏదో 10 రోజులు 20 రోజులు సమయం ఇచ్చిరంట, అవి ఇట్లా ముట్టుకోలే. ఎందుకంటే విల్లాల్లో బడా బడా బాబులు ఉంటారు. అదే విల్లాలో అదే విల్లా ఆ పక్కన ఉన్నటువంటి విల్లాలో ఇంద్రకరణ్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక ఇల్లు ఉందంట ఆ కూలగొట్టే దాంట్లో. సో కొంతమంది ఎల్బీ నగర్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేకి సంబంధించిన కొన్ని ఉన్నాయంట అక్కడ. సో కాబట్టి వాటిని ముట్టుకోరు. కానీ పేదల ఇండ్లు, గుడిసెలు, నిన్న పాపం ఆ గుడిసెలు కూలగొడితే అప్పుడే వానొచ్చింది. వాళ్ళు కూలగొట్టి అటు వైరు ఎములు లెక్క మొత్తం అంతా నేలమట్టం చేసి వాళ్ళట పోయిన తర్వాత వర్షం వస్తే అక్కడ ఉన్నటువంటి మహిళలు, చిన్నపిల్లలు ఇట్లా రేకులు కవర్లు పట్టుకొని నిలబడ్డారు. నిన్న ఆ వీడియో వైరల్ అయింది కదా. సో అవన్నీ మేము అక్కడ నుంచి చూసినాం. సో కాబట్టి ఎంత దుర్మార్గమైన పరిస్థితి ఉందంటే Hydra అనేది వాస్తవానికి కూడా నిజంగా కూడా చెరువులను కాపాడేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది మనం స్వాగతించాల్సింది. కానీ అధికారుల తప్పు వల్ల, రకరకాల దాంట్ల వల్ల ఇప్పటికే ఉంటున్నటువంటి వాళ్ళని ఉన్న పలంగా నిరాశ్రయం చేస్తే వాళ్ళు ఎక్కడ పోవాలి? రాత్రి వర్షం వచ్చింది, తెల్లవార్లు వర్షం పడ్డది. ఇప్పుడు ఆ పిల్ల జల్లనేసుకొని ఆ మహిళలు వాళ్ళందరూ ఎక్కడ పోవాలి, ఏడ బతకాలి? ఉన్న పలంగా నువ్వు కూలగొట్టిపోతే ఎక్కడ పోవాలి? వాళ్ళకి సమయం ఇచ్చో, మీరు ఖాళీ చేయండో, లేకపోతే వాళ్ళు ఖాళీ చేయకపోతే వాళ్ళకి పక్కా ఇల్లు ఏర్పాటు చేసి, ఇప్పుడు పెట్టావు కదా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఒక దుకాణం, ఆ ఇందిరమ్మ ఇల్లు ఈ పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాక ఇవన్నీ కూలగొట్టి అజ్జయి పోనీ ఇప్పుడు చెరువులు కాపాడే కార్యక్రమం అంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు కూలగొట్టిపోతా ఉన్నాడు, కానీ కూలగొట్టిపోయేంత మాత్రం చెరువులు కాపాడినట్ట? కూలగొట్టాలి, కూలగొట్టిన ఆ మెటీరియల్ మొత్తం తీసేయాలి, ఈ ప్రాంతాన్ని మళ్ళీ చెరువులో కలపాలి. ఇప్పటికే చెరువులో అయితే నీళ్ళుంటే నీళ్ళ కట్టరు కదా కట్టడం, దాని మీద మట్టి పోసి పదుల పదుల ఫీట్ల సంఖ్యలో మట్టి పోసి దాని మీద కన్స్ట్రక్షన్లు చేస్తూ ఉన్నారు. సో కాబట్టి మళ్ళీ ఆ మట్టినంతా తీసేసి అది చెరువుగా మార్చాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఆ ప్రయత్నం ఏం చేస్తలేరు. అందుకే మేము దీన్ని Hydra పెద్ద బోగస్ ఇది. ఈ Hydra దేనికోసం తెచ్చిర్రు అంటే చెరువులు కాపాడడం కోసం కానే కాదు. ఒక మంచి పని అనేటువంటి దాన్ని ముందల పెట్టి ప్రచారం చేసి దాని వెనకాల ఉన్నటువంటి అసలు కోణాన్ని మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా ఇప్పుడు నేను. అసలు Hydra ఉద్దేశం ఏంది, దాని వెనకాల ఉన్నటువంటి భాగవతం ఏంది? ఇక చూడండి, పాపం పేదోడి కూట్లో మన్ను పోసిన రేవంత్ సర్కార్. నగరంలోని మాదాపూర్ సున్నం చెరువులో ఇల్లు కూల్చివేత సందర్భంగా కనిపించిన దృశ్యం ఇది. అన్నంలో మన్ను పడిన దృశ్యం పలువురి హృదయాలను కలిచివేస్తోంది. నిరుపేద గుడిసెలను, ఇళ్లను ఆదివారం Hydra అధికారులు ఈ విధంగా కూల్చేసిరు. బుల్డోజర్లు రాకతో బెంబేలెత్తిన స్థానికులు వండుకున్న అన్నాన్ని సైతం గిన్నెల్లోనే అలానే వదిలేసి బయటకు పరుగులు పెట్టారు. అన్నంలో మట్టి పడడంతో పిల్లలకు పెట్టేందుకు ఏమీ లేక తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఇది పరిస్థితి.
ఈ రకంగా తినే కూట్ల అన్నం పోసిండు మన రేవంత్ రెడ్డి. తినే కూట్ల అన్నం పోసిండు, పేదోళ్ళ తినే కూట్ల అన్నం పోసిండు అన్నమాట. అసలు ఇక ఎట్లా చెప్పాలనో అర్థమవుతలేదు, ఏ విధంగా వర్ణించాలనో కూడా అర్థమవుతలేదు. పెద్ద పెద్ద విల్లాలకేమో 10 రోజులు, 50 రోజులు, 30 రోజుల సమయం ఇస్తారు నోటీసులు ఇచ్చి. ఈ పేద గుడిసెలకేమో చెప్పా పెట్టకుండా వచ్చి కూల్చేసిపోతారు. వాళ్ళు మనుషులు, వీళ్ళు మనుషులు కారన్నమాట. వీళ్ళు కేవలం ఓట్లప్పుడు మాత్రమే పనికొచ్చేటువంటి ఓటింగ్ యంత్రాలు వీళ్ళు. ఎవరు? పేదలు, ఈ గుడిసెలలో ఉంటోళ్ళు. ఆ బడా బడా బాబులు వీళ్ళందరూ ఆ విల్లాల్లో ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళని ముట్టుకునే ధైర్యం ఈ రేవంత్ రెడ్డి కానీ, ఈ Hydra కానీ, ఈ Ranganath కానీ చేయలేరు. ఎందుకంటే వాళ్ళు బాసులు కదా, మరి వాళ్ళకి ఏం సంబంధాలు ఉన్నాయో తెలియదు. కానీ పేదలది మాత్రం ఇట్లా తినే కూట్లు అన్నం పోసి అప్పటికప్పుడు వాళ్ళ గూడును నేలమట్టం చేసేసి వెళ్ళిపోతారు. వర్షం వస్తే ఎక్కడ పోవాలి, ఏమైపోవాలి వాళ్ళు? ఆ వీడియోలు ఉంటే పంపు, ఏమైపోవాలి? సో ఈ విధంగా ఎంత దుర్మార్గం. ఇక్కడ చూడండి పరిస్థితిగో, ఇక్కడ వర్షం వస్తుంటే పాపం ఈ రేకు వాళ్ళు ఇరగొట్టిపోయినటువంటి రేకు ఏదైతే ఉందో ఈ రేకుని అడ్డం పెట్టుకున్నారు ఈ వర్షానికి, జోరు వానల. Hydra బోగస్, పెద్దలకు నోటీసులు, పేదలపైకి బుల్డోజర్లు. పేరు గొప్ప ఊరు దిబ్బ చందంగా Hydra పనితీరు. పార్టీ వాళ్ళ ఇళ్ల కోసం Hydra పరిధి తగ్గించిన సీఎం. సేఫ్ జోన్లోకి వెళ్లిపోయిన మంత్రులు, కాంగ్రెస్ నాయకులు. ఏళ్లుగా ఉన్న వారి నివాసాలను కూలగొట్టమంటున్న Ranganath. తాజా ప్రకటనతో మరికొంతమంది పెద్దలు సేఫ్. కూల్చివేతల తర్వాత నిర్మాణ వ్యర్థాలను తొలగించని వైనం. చెత్తా చెదారంతో ఎఫ్టీఎల్ నిర్మాణాలను వదిలేస్తున్న అధికారులు. పబ్లిసిటీ కోసం పేదల ఇల్లే టార్గెట్. సినీ హీరో నాగార్జున లాంటి ఒకరిద్దరు నిర్మాతలతో హైప్ వచ్చేసింది. పెద్దల ఇంటి గోడలోని ఇటుకను కూడా టచ్ చేయని Hydra. నోటీసులు పంపడం, చేతులు దులుపుకోవడం. 4 రాష్ట్రాల ఎన్నికల నిధుల కోసమే హైడ్రామానా? సో బెదిరింపులతో 4 రూపాయలు లాక్కున్నటువంటి ప్రయత్నం. సపరేట్ పంపినా ఇక చూడు, ఇక అలా ఇండ్లు ఊలగొట్టి ఈ విధంగా ఆగం చేసిపోయారు. ఏమైతే డౌన్లోడ్ కాలే ఇవి. చూడండి ఎట్లా చేసిర్రు మొత్తం పాపం. ఆ పక్కనే ఉన్న దీనికి ఎదురుగానే ఉన్నాయి విల్లాలు, దీనికి ఎదురుగానే విల్లాలు ఉన్నాయి. ఆ విల్లాలు మాత్రం ముట్టుకోలే. చూడండి ఇది మరిగా ఇక ఇంకో ఇవన్నీ బిల్డింగ్లు అన్నీ ఎఫ్టీఎల్లోనే ఉన్నాయి, బఫర్ జోన్లోనే ఉంటాయి అవన్నీ. అవి ముట్టుకోరు, ఎందుకంటే అవి పెద్ద పెద్ద వాళ్ళే కాబట్టి అవి ముట్టుకోరు. అసలు ఈ Hydra అనేది ఎందుకు తెచ్చిందంటే, ఇగో ఇప్పుడు చెప్తా చూడండి మీకు. ఈ Hydra డ్రామా ఏంది అంటే, ఈ Hydra తేవడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. Hydra తేవడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఏంటివయ్యా ఆ రీజన్స్ అంటే, 4 రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి ఇప్పుడు, 4 స్టేట్స్ ఎన్నికలు ఉన్నాయి. ఈ 4 స్టేట్స్ ఎన్నికలు ఉంటే ఈ Hydra రావడానికి కారణం మెయిన్గా మొన్న ఈ మధ్యలో కేసీ వేణుగోపాల్ తోటి మన రేవంత్ రెడ్డి గారు RRR plus ఆయన ఎవరు మన డికే శివకుమార్ ఇద్దరు భేటీ అయ్యారు. కేసీ వేణుగోపాల్ తోటి ఢిల్లీలో భేటీ అయ్యి, మాకున్నటువంటి ఏకైక ఆధారం మీ 2 రాష్ట్రాలే, ఒకటి కర్ణాటక, ఇంకొకటి తెలంగాణ. ఈ 2 రాష్ట్రాల మీదనే మాకు ఎంతో కొంత ఆశ ఉన్నది. ఇప్పటికే మనం వాల్మీకి స్కామ్లో చూడలే, 187 కోట్లు పార్టీ చెప్పిందని చెప్పేసి పార్టీ ఫండ్ కోసం, పార్టీ ఎలక్షన్ ఖర్చు కోసము వాడేసుకున్నారు 180 కోట్లు. అవి తెలంగాణకు కూడా వచ్చినాయి కొన్ని. ఆ కేసు ఎక్కడ పోయిందో ఎటు పోయిందో కనీసం దాని గురించి మాట్లాడతలేరు. సో ఇట్లా వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు, తెలంగాణ కర్ణాటకలో మా రాష్ట్ర మా పార్టీ ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి ఈ 2 రాష్ట్రాల నుంచి మాకు ఫండ్ కావాలి. దేనికోసం? మహారాష్ట్ర లాంటి 4 రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ ఎన్నికల ఖర్చు కోసం మాకు కావాలి, దానికోసము మాకు మీరు కార్యక్రమం చేసి పెట్టాలన్నప్పుడు విజయవంతంగా Hydra ని చేసి పెట్టిర్రు. Hydra ని ఒక ప్లాన్ చేసి పెట్టిర్రు. మరి Hydra దానికోసం కాకపోతే, ఎన్నికల ప్రచారం కోసం, ఎన్నికల ప్రచారానికి కావాల్సినటువంటి ఫండ్ కోసం కాకపోతే Hydra దేనికోసం పెట్టిరో ఒక క్లారిటీ ఇవ్వాలి. Hydra పెట్టినప్పుడు చట్టం మన ఇది ఏర్పాటు చేస్తున్నప్పుడు ఒక అసెంబ్లీలో చర్చ పెట్టి నడిపియాలి, అభిప్రాయం తీసుకోవాలి, ప్రతిపక్ష నాయకులది, మిత్రపక్ష నాయకులది, అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు అందరిది తీసుకోవాలి. ఒకవేళ Hydra నిజంగానే అందరికీ సమానంగానే ఉంటే ఆయనది పట్నం మహేందర్ రెడ్డి నడి హిమాయత్ సాగర్లో ఉన్నటువంటి దాన్ని కూలగొట్టాలి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు కూలగొట్టాలి. మీ అన్న తిరుపతి రెడ్డి ఇంటికి నోటీసులు ఇచ్చి 30 రోజులు దాటిపోయింది, దాన్ని కూలగొట్టాలి. మీ అన్న తిరుపతి రెడ్డి ఉంటున్న కాలనీలో అక్కడ మొత్తం టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు, టీడీపీకి దగ్గర వ్యక్తుల ఇండ్లు ఉన్నాయి, అవన్నీ కూలగొట్టాలి. మరి అవన్నీ ఎందుకు కూలగొట్టలే? Hydra అందరికి సమానంగా పనిచేసినప్పుడు ఓన్లీ పేదల ఇండ్లు, కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళని టార్గెట్ చేస్తే మిగతా వాళ్ళు లొంగిపోతారు కాబట్టి వాళ్ళని టార్గెట్ చేసి ఎన్కన్వెన్షన్ వాళ్ళని కూలగొట్టి దాని నుంచి ఎన్ని సంచులు వచ్చినాయి, ఏ రకంగా వచ్చినాయి, ఆ సంచులన్నీ ఇప్పుడు ఎక్కడెక్కడ పోతా ఉన్నాయి, ఢిల్లీకి ఎన్ని పోతా ఉన్నాయి, అందులోకి వెళ్ళి ఇదంతా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
చెరువులను కాపాడాలి తప్పులేదు, కానీ చెరువులను కాపాడడం అనేటువంటి దాని వెనకాల ఉన్నటువంటి చీకటి కోరని మనం అర్థం చేసుకోవాలి. ఇలా సోకాల్డ్ ఛానల్ ఉన్నాయి, చాలా ఛానళ్ళు. ఇలా నేను ప్రధానంగా చెప్తా ఉన్నా ఎన్టీవీ అనేటువంటి ఛానల్ ఉంది. ఈ ఛానల్ బిల్డింగ్ ఏడ ఉంది, దాని పక్కన ఏమైనా లేకుందా మీరు చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. అదే లోటస్ పాండ్ ఇంతకుముందుకు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉంది, దాన్ని ఆక్రమించిన బిల్డింగ్లు ఎన్ని గులగొట్టింది. ఇదే Hydra పోయి ఎంతసేపు ఉన్నా ఆ చెరువుల చుట్టుపక్కల ఉన్నటువంటి గుడిసెలు వేసుకున్న పేదోలయే కనపడుతున్నాయి. కానీ పెద్ద పెద్ద పాండ్లను మింగేసి బంజారాహిల్స్లో కోకొల్లలు ఉన్నాయి, చిన్న చిన్న కుంటలు చెరువులను మింగేసినటువంటి కట్టినటువంటి ఇండ్లు కోకొల్లలు ఉన్నాయి. ఒక్కని మన కూలగొట్టినరా బంజారాహిల్స్లో? కూలగొట్టలే. జూబ్లీహిల్స్లో ఒక్కరైనా కూలగొట్టినరా? కూలగొట్టలే. ఎందుకని ఇవన్నీ కబ్జాలనే ఉన్నాయి. నేను చెప్తున్నా కదా, ఆ భక్తి టీవీ ఏడా ఉంది ఒకసారి చూడండి మీరు పోయి. అదే అధికారులు తీసి చూపియండి, ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా, దాని పక్కన పాండ్ ఉంటే ఏమైంది, లేకపోతే ఈ లోటస్ పాండ్లో ఉన్నటువంటి కథ ఏందో చూడండి. ఇవన్నీ ఎక్కడున్నాయి, వీటి గురించి మాట్లాడరు. వీటి ఎక్కడ కూడా ఇలాంటి బడా బడా వ్యక్తులయ్యి, పారిశ్రామికవేత్తలయ్యి, మీడియా ఛానళ్ళ అధిపతులయ్యి వాళ్ళ ఈ కట్టడాలు కానీ వాళ్ళ కబ్జాల గురించి కానీ ఒక్క ఏడ కూడా ఇసుమంతా కూడా ముందు జరగలే. కేవలం పేదల ఇండ్లు గిట్ల వాళ్ళని తీసుకుపోయి ఈ విధంగా ఇబ్బందులకు గురి చేసి వీళ్ళు మాత్రమే కనపడతా ఉన్నారు. మిగతా ఛానళ్ళకు సంబంధించినవి కానీ జయబేరీకి నోటీసులు ఇచ్చి ఇంత డ్రామా ఎందుకు ఇలా పోయి కూలగొట్టాలి కదా వెంటనే. ఇప్పుడు వీళ్ళకేమో నోటీసులు లేకుండా వచ్చి కూలగొడతారంట, జయబేరీకేమో నోటీసులు ఇచ్చి మీరు తొలగిస్తారా మేము తొలగించాలనా, దువ్వురి పోయి ఆన్యం పెట్టి దువ్వురి మంచిగా. అంటే పేదోళ్ళకేమో నోటీసులు లేవు ఏమి లేవు, రాత్రి రాత్రే బుల్డోజర్లు వచ్చి కూలగొట్టేసి పోతారు, వాళ్ళు రోడ్ల మీద పడేస్తారు. పాప వాళ్ళకు ఎండకు వానకు ఈ విధంగా తడుస్తూ ఎండుతూ వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. జయబేరి లాంటి కన్స్ట్రక్షన్లు మిగతా కన్స్ట్రక్షన్లకేమో నోటీసులు ఇచ్చి ఏదో ఇయ్యలేదు అనకుండా ఇచ్చి మమ్మ అనిపించుకొని దులుపుకోవడం Ranganath చేసే పని గిది. ఇదేనా ఆయన సత్శీలత? మాకు అసలు Ranganath గారు మాట్లాడుతూ గతంలో ఏమన్నారు, నోటీసులు గిటీసులు ఏముండవు మేము పోయి వేసేసుడే అని చెప్పిండు. మరి జయబేరికి నోటీసులు ఎందుకు పోయినాయి? పోయి తీసేయాలి కదా, రేకులు ఉన్నాయా బఫర్ జోన్లో 3 ఫీట్లు ఉందా 4 ఫీట్లు ముందు కొట్టేయాలి కదా అదంతా. నిన్న ఇదే సున్నం చెరువు దగ్గర ఎంత విచిత్రం అంటే, సున్నం చెరువు ఎట్లా ఉంటుంది అంటే ఒక ఇట్లా ఇది మీకు చూపిస్తా ఒక నిమిషం. ఇప్పుడు ఇది సున్నం చెరువు అనుకో, సున్నం చెరువు అనుకుంటే దీని వెంబడి ఇట్లా పేదల గుడిసెలు ఉన్నాయి. అయితే ఈడంగి ఇట్లా రోడ్డు ఉంది, ఈడ రోడ్డు ఉంది, ఈడ విల్లాలు ఉన్నాయి, ఇవన్నీ విల్లాలు. ఈ పక్కన కొన్ని కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి బిల్డింగ్లను కూలగొట్టిరు, మధ్యలో ఒకటి ఇల్లును వదిలేసారు. మరి ఎందుకు వదిలేసారు తెలియదు. ఈడం కూలగొట్టిరు, ఈడం కూలగొట్టిరు, అన్ని కూలగొట్టిరు, వదిలేసారు. ఈ విల్లాను ముట్టుకోలే, ఈ గుడిసెలు కూలగొట్టిరు మొత్తం. ఈ చెరువు పక్క పంటున్నటువంటి గుడిసెలను కూలగొట్టిరు. కానీ ఈడ మరి రోడ్డు ఉంది, ఈ రోడ్లను మాత్రం ఏమన్నారు? ఈ రోడ్డు ఎందుకు ఇష్టం మరి? ఇది ఎఫ్టీఎల్లో రోడ్డు వేయడం కూడా తప్పే కదా, చెరువుకు పర్యావరణానికి విఘాతమే కదా. చెరువు రోడ్డు ఎందుకు వేసినావు నువ్వు? రోడ్డు అంటూ వేయకపోతే అసలు జనాలు ఎందుకు ఇల్లు కట్టుకుంటారు? ఈడ ఈ బిల్డింగ్లు కూలగొట్టావు, ఈ విల్లాను ఎందుకు ముట్టుకోలే? యువతలంగా ఉన్నటువంటి వీళ్ళని కూలగొట్టినావు, రోడ్డును ముట్టుకోలే, ఈ బిల్డింగ్లు కూలగొట్టావు, ఈ ఇల్లును ముట్టుకోలే, ఈ విల్లాను ముట్టుకోలే. ఎందుకు ముట్టుకోలే? ఎందుకంటే ఇలా ఇంద్రకరణ్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక బిల్డింగ్, ఒక కొన్ని ఇండ్లు ఉన్నాయంట. దాంతోపాటు ఎల్బీ నగర్ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి కొన్ని ఉన్నాయంట. ఇంకా కొంతమంది కాంగ్రెస్ నాయకులే కొన్ని ఉన్నాయంట. అంటే ఇలా ఉన్నాయి కాబట్టి ముట్టుకోవద్దు మనం. లేకపోతే ఎవరైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళే మేము కూలగొడతాం, నువ్వు రాకపోతే పార్టీలకు అని చెప్పేసి బెదిరించే కార్యక్రమం. ఏంది అసలు దీని వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి? ఎవరిని భయపెట్టడం కోసం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు? Hydra కి ఉన్నటువంటి శానిటీ ఏంది, దానికి ఉన్న చట్టబద్ధత ఏంది, ఏంది కథ? కేవలము డ్రామా. ఒక ఒక కొన్ని మీడియా ఛానళ్ళు కావాల్సుకొని హైప్ క్రియేట్ చేసి ఏదో చేసేస్తా ఉన్నాడు డ్రామా. ఈడ పేదల ఇండ్లు గాలిలో కలిసిపోతూ ఉన్నాయి, పేదలే ఆగమవుతా ఉన్నారు. మళ్ళా మధ్యతరగతి పేదలి ఏదో 20,000 30,000 జీతం తీసుకొని ఆ ఈఎంఐలు కట్టుకొని లోన్లు పెట్టుకొని చిట్టులు ఎత్తుకొని ఇండ్లు కట్టుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇండ్లని నేలమట్టం చేసిపోతా ఉన్నారు. ఇది వాళ్ళు చేస్తే Hydra చేస్తున్నటువంటి డ్రామా. అసలు కార్యక్రమం ఏంది ఇది? కేసీ వేణుగోపాల్ను కలిసి 4 రాష్ట్రాల ఎన్నికల కోసం మాకు పైసలు కావాలి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే అరే కావాలరా ఇయ్యాలరా అంటే ఎవడు ఇనలే. సో కాబట్టి ఎన్కన్వెన్షన్ లాంటి బిల్డింగ్లను కూలగొడితే కావాల్సినవన్నీ వచ్చినాయి, రావాల్సినవన్నీ వచ్చినాయి, కాబట్టి ఇది చేస్తారు. మరి లేకపోతే ఏంటి? ఈ ఆరోపణలు ఉన్నాయి, బలంగా ఉన్నాయి. ఇది బీజేపీ వాళ్ళు ఆరోపించారు, బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపించారు. ఈ ఆరోపణలకు సమాధానం చెప్పాలి. అసలు Hydra కు ఉన్నటువంటి చట్టబద్ధత ఏంటి? హైకోర్టు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించింది. మీరు నోటీసులు ఇవ్వకుండా వాళ్ళని కూల్చేస్తా ఉన్నారు, మరి అది పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద కేసులు ఎందుకు కట్టలేరు అంటే ఏదో మమ్మ అని కేసులు పెట్టేసి వదిలేసారు. కేసులు సరిపోతుందా? వాళ్ళ ఇంట్లోనేమో సర్వస్వం నేలమట్టం చేసేస్తారు, మరి కేసులు పెడితే సరిపోతుందా? సరిపోదు కదా. ఈ Hydra కేవలం దేనికోసము? దాంట్లో భాగంగానే ఇంకా ఇప్పుడు నిన్న Ranganath గారి ప్రకటన కూడా అదే, నివాసం ఉంటున్నటువంటి ఇప్పటికే నివాసం ఉంటున్నటువంటి ఇండ్లను మేము ముట్టుకోము అన్నాడు. అంటే ఏంది అర్థం ఏంటిది? మాకు కావాల్సిన సంచులు మూటలు వచ్చినాయి, మేము పంపాల్సిన ఢిల్లీకి పంపే కార్యక్రమం శురువైంది, సో కాబట్టి ఇంకా మాకు అవసరం లేదు, ఇక ఏ ఇండ్లను కూల్చమన్నటువంటి దాన్ని ఒక రిలీఫ్ ఇచ్చారు అనమాట. కానీ నిర్మాణంలో ఉన్న వాటిని మాత్రం కూలగొడతామని చెప్పారు. దీని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఇదే.
ఇదే 100%. మరి ఇంతకు మించి ఇంకొకటి ఏముంది చెప్పండి, ఏముంది చెప్పండి? దేనికోసం Hydra స్టార్ట్ చేసినావు, దేనికోసం దాని పరిధిని కుదించినావు? ఇవాళ నోటీసులు ఇచ్చి ఆ నోటీసుల గడువు ముగిసిపోయిందో ముగిసిపోక ముందుకే ఇవాళ ఈ ప్రకటన దేనికి వచ్చింది? నీ అన్న తిరుపతి రెడ్డి ఇల్లు ఎందుకు కూలగొట్టలేదు? ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ ఇండ్లను ఎందుకు కూలగొట్టలేదు? విల్లాలకు ఎందుకు మీరు ముట్టుకోలేకపోతున్నారు? ఇవాళ ఎందుకు పరిధిని తగ్గించుకొని దాన్ని మమ్మ అనిపించేసి క్లోజ్ చేసిర్రు? పేదల ఇండ్లు కూలగొట్టి కొన్ని కొంత వాళ్ళని కూలగొట్టి మీకు కావాల్సినవన్నీ సమకూర్చుకొని సంచులు నిన్నే కాబట్టి మనకు రావాల్సినంత వచ్చింది కాబట్టి అలా బంద్ పెట్టిరా. ఇది దోసుకోవడం, బెదిరించి దోసుకోవడం బ్లాక్ మెయిలింగ్ కాకపోతే ఇంకేంటిది చెప్పండి మీరు? ఇది బ్లాక్ మెయిలింగ్ కాకపోతే ఇంకేంటిది? దీన్ని బ్లాక్ మెయిలింగ్ అంటామా లేకపోతే ఇంకేమన్నా కొత్త పేరుతో అంటామా? మీరు చూడండి. ఇంకా Hydra కు జాకీలు పెట్టి లేపేటువంటి బ్యాచ్, ఆ పక్క రాష్ట్రం పచ్చ బ్యాచ్, ఇక్కడ ఉన్నటువంటి ఒక బ్యాచ్, ఈ బ్యాచ్ అన్ని జాకీలు పెట్టి లేపుతా ఉన్నాయి. ఈ జాకీలు లేపి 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 ఏం చేయాలనో అవి చేస్తాయి. రేపటి నాడు చూడండి, ముళ్ళును ముళ్ళుతోనే తీస్తాం. చెప్పినాం కదా నిన్న యూట్యూబ్ల మీద ఆయన అక్కస్సు, ఆయన బాధ, ఆయన గోస వర్ణించలేనిది, వర్ణించలేనిది. చెప్తున్నా కదా, మామూలు గోస కాదు. యూట్యూబ్ పేరు చెప్తేనే ఇది పడుతుందంట మన రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంత భయం అవుతుందో అర్థమైతలేదు. సామాన్యుల ఆక్రందనలు, పేదోడి కన్నీటి వెదలు. Hyderabad disaster response and assets protection agency Hydra పంజా విసిరిన ప్రతిసారి బలవుతున్నది వాళ్ళే. పేదల నిర్మాణాలకు నోటీసులు, పెద్దల నిర్మాణాలకు నోటీసులు, పేదల ఇండ్లపైకి బుల్డోజర్లు. పేరు గొప్ప ఊరు దిబ్బ చందంగా Hydra పనితీరు ఉన్నదన్న విమర్శలు మూటకట్టుకుంటుంది. Hydra కు కృష్ణగీత భగవద్గీత పూర్తి అంటూ cm revanth reddy పేదోడి గుడును చెడగొట్టమని కృష్ణుడు చెప్పాడా? ఏ గీతలో అలా రాసి ఉంది? Hydra పరిధి పేరుతో పూటకో మాట చెబుతూ ప్రజలను గందరగోళపరుస్తూ పేదలు సామాన్య మధ్యతరగతి ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా రేవంత్ సర్కార్ చేస్తున్నది. పెద్దల జోలికి పోని Hydra ను చూస్తుంటే వసూళ్లు పబ్లిసిటీ కోసం మాత్రమే ఏర్పాటు చేసినట్టుగా అర్థమవుతున్నది. ఇది దీని వెనకాల ఉన్నటువంటి కథ. Hydra వెనకాల ఉన్నటువంటి అసలు కథ ఏంటంటే ఇది తిన్న పేదోడి కూట్ల అన్నం పోయడము, ఇట్లా గూడు చెరగొట్టడం, ఇది చేస్తున్నటువంటి కార్యక్రమం.